లెక్క తేలింది. రైతు భరోసాకు సంబంధించిన పూర్తి లెక్కలు వచ్చేసినాయి. ఎందుకంటే రైతు భరోసాకు సంబంధించి గతంలో అనేక ఆరోపణలు ఉన్నాయి, అనేక విమర్శలు ఉన్నాయి. రాళ్ళు రప్పలకి, కొండలకి, గుట్టలకి ఇచ్చిర్రు, హైవేలకి ఇచ్చిర్రు, మొత్తానికి వెంచర్లుగా మారినాయి. ప్రభుత్వం ఇతర అవసరాల కోసం భూమిని సేకరించి నష్టపరిహారం చెల్లించిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళకి రైతు భరోసాలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ మినహాయిస్తే ప్రభుత్వం మీద భారం తగ్గుతుందని కాంగ్రెస్ సర్కార్ నిర్ణయించింది. అదే నిర్ణయానికి అనుగుణంగా సర్వే నిర్వహించింది. దాంట్లో చాలా డేటా కూడా తీసింది. దానికి సంబంధించిన లెక్కలు మనం ఇక్కడ చూస్తున్నాం. లెక్క తేలిందని మనం పెట్టినాం. మొత్తంగా 1.49 కోట్ల ఎకరాలట 40 ఇవేందో ఇయ్యాల్సినవి. మొత్తం రైతులకు సాగు యోగ్యమైన భూముల లెక్క వివరాలు ఇది. 1.49 కోట్ల ఎకరాలకు ఇవ్వాలి rythu bharosa. దాంట్లో 89 కోట్ల రూపాయలు అవసరం. మొత్తానికి 8900 కోట్ల రూపాయల రైతు భరోసాకు అవసరం. సో ఈ నెల 26 తారీఖు నుంచి అయితే విడతల వారీగా జమ చేయబోతున్నారు. ఒక సీజన్కి ఒక ఎకరాకు 6,000 చొప్పున ఇవ్వాలంటే 8900 కోట్ల రూపాయలు కావాలి. అయితే ఇక్కడ మొత్తం పూర్తి వివరాలు చూద్దాం ఒక్కసారి. rythu bharosa లెక్క తెలిసిన ఆఫీసర్లు ఎకరాకు 6,000 చొప్పున పెట్టుబడి సాయం 26 నుంచి విడతల వారీగా రైతుల ఖాతాలో జమ. నేడో రేపో ఆర్థిక శాఖ ఆదేశాలు. సాగుకు యోగ్యం కాని భూములు 3 లక్షల ఎకరాలకు పైగా ఉన్నట్టు గుర్తింపు. ఎంత సాగు యోగ్యం కానివి 3 లక్షల ఎకరాలట. ఇక చూడుర్రి. సో ఒక్కసారి మీరు లెక్క చేసుకోరి, 3 లక్షల ఎకరాలకు సీజన్కి ఒక ఎకరానికి 6,000 చొప్పున ఇచ్చుకుంటూ పోతే ఎన్ని వందల కోట్లు కావాలి ఈ 3 లక్షల ఎకరాలకు? ఎన్ని వందల కోట్ల రూపాయల భారం రాష్ట్ర ప్రభుత్వం మీద తగ్గిందో ఒక్కసారి చూడుర్రి. సాగు యోగ్యం కాని భూములను 3 లక్షల ఎకరాల వరకు గుర్తించారట. సో మనం నిజంగానే మనం కూడా yudhishthira vaartha తరపున అనేక పోరాటం చేస్తూ ఉన్నాం. మనం ఈ సిద్దిపేట జిల్లాలో అనేక ప్రభుత్వ భూములను కొల్లగొట్టిర్రు, ప్రభుత్వ భూములను రిజిస్ట్రేషన్ చేసుకుర్రు. వాటితో పాటు ఇటు సాగు యోగ్యం కాని భూములకు కూడా రైతు బంధు పొందుతురు. పొందినోడు ఎవడో కాదు, వాళ్ళ దిక్కుమాలిన పార్టీకి వాళ్ళకి సంబంధించిన నాయకులే గతంలో. సో అదే పార్టీలో ఉన్న ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, వాడే వీడు తలకి మాసిన వాళ్ళు అందరూ కూడా రైతు బంధు పొందిరు. అప్పుడు కొండలు గుట్టలు అసలు సాగు యోగ్యం కాదు కదా, నువ్వు ప్రొక్రైన లేచి దున్నినా కూడా అది దున్నలేవు. అసలు భూములకు కూడా రైతు బంధు పొందిరు. సో మరి అట్లాంటి అయితే ఈసారి కట్టు కావడం హర్షించదగ్గ విషయం. yudhishthira vaartha విజయంగా కూడా చెప్తున్నా నేను. చిన్నకోడూరు మండలంలో అనేక మంది చాలా ఏదైతే కబ్జాలు చేసిరో సాగు యోగ్యంగా భూములు ఉన్నాయో మనం వార్తలు ఇచ్చినామో ఆ భూములు rythu bharosa నుంచి మినహాయించిర్రు. ఇది గర్వంగా చెప్తున్నా, వాళ్ళందరికీ కూడా rythu bharosa కట్ అయిపోయింది. వాళ్ళు రైతులు కాదు, దున్నేటోడు కాదు వాడు, ఆ భూమి దున్నడానికి పనికి రాదు కూడా. సో పూర్తి లెక్కలతోటి మొత్తం, ఎందుకంటే అన్ని ఊర్ల గ్రామ సభలు అయిపోయినాక పూర్తి లెక్కలతోటి మళ్ళొక వీడియో చేస్తా. ఇక డైరెక్ట్గా ఈ ముచ్చటకు పోదాం.
ఇక వాటి సర్వే నంబర్లు ఆన్లైన్లో బ్లాక్ చేసిరట. సో ముందుగా వీడియో మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నారు అనుకోకపోతే yudhishthira vaartha ఇది కొత్త సబ్స్క్రైబర్స్కి, దూరం దూరం ఉన్న ప్రాంతాల ప్రజలకు చెప్తున్నా, అనేక అప్డేట్స్ ఇస్తున్నాం, ఎంబడెంబడే trending వార్తలు, అది కూడా పనికొచ్చే వార్తలు చెప్తున్నాం, చెత్త న్యూస్ చెప్పాం మేము, జనాల యాంగిల్లో కూడా ఆలోచిస్తాం. Yudhishthira vaartha, సో సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు కూడా చేయండి. ఎలాంటి కామెంట్ చేసుకున్నా మాకు ఇబ్బంది లేదు, చూస్తాం. సో మీ రెస్పాన్స్ మాకు కావాల్సింది. వార్త చూద్దాం. ఇక rythu bharosa లెక్క తేలింది. రాష్ట్ర వ్యాప్తంగా సాగుకు యోగ్యమైన భూములు 1.49 కోట్ల ఎకరాలు ఉన్నట్టు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. వీటికి సీజన్కు ఎకరాకు 6,000 చొప్పున rythu bharosa ఇచ్చేందుకు మొత్తం 8,900 కోట్ల రూపాయలు అవసరమవుతుందని అంచనా వేశారు. ఈ మేరకు నిధులు విడుదల చేయాలని ఆర్థిక శాఖ ఇప్పటికే ఆదేశాలు వెళ్ళినట్టు తెలిసింది. వ్యవసాయ, రెవెన్యూ శాఖల అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి రాళ్ళు, రప్పలు, కొండలు, వెంచర్లు, హైవేలు, ఇరిగేషన్, ఇతర ప్రభుత్వ అవసరాల కోసం తీసుకున్న భూముల లెక్కలు తెలిచారు. ఇలాంటివి 3 లక్షల ఎకరాల వరకు పైగా ఉన్నట్టు గుర్తించారు. గ్రామ సభలు నిర్వహించి ఆ భూముల సర్వే నంబర్లను ఆన్లైన్లో బ్లాక్ చేస్తున్నారు. ఈ 3 లక్షల ఎకరాలని ఆన్లైన్లో బ్లాక్ చేస్తున్నారట, ఆన్లైన్లో బ్లాక్ చేసి పడేస్తారు. సో నెక్స్ట్ రెండో పేజీలో పూర్తి వివరాలని ఒక్కసారి చూద్దాం. తర్వాత ఏం జరుగుతుంది? ఈ భూములు మినహాయించి మిగిలిన అన్ని వ్యవసాయ భూములకు విడతల వారీగా rythu bharosa అందించనున్నారు. గత సీజన్ వరకు 5 ఎకరాలకు ఎకరాకు 5,000 చొప్పున పెట్టుబడి సాయం జమ చేయగా ఈసారి ఎకరాకు 6,000 చొప్పున ప్రభుత్వం ఇవ్వనుంది. ఈ నెల 26న సీఎం రేవంత్ రెడ్డి rythu bharosa నిధుల విడుదల కార్యక్రమం ప్రారంభించినారు. ఇందుకోసం అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. ఇక ఫీల్డ్ సర్వే తోటి ఏమేమి గుర్తించారో ఒకసారి కూడా మనం చూద్దాం. ప్రస్తుతం రెవెన్యూ శాఖ దగ్గర ఉన్న వివరాల ప్రకారం దాదాపు 1,53,00,000 ఎకరాలు వ్యవసాయ భూములుగా నమోదయ్యాయి. ఆల్రెడీ ఉన్న వివరాల ప్రకారం 1,53,00,000. ఎంత? 1,53,00,000 ఎకరాలు. 53 లక్షల ఎకరాలు ఏంది? వ్యవసాయ భూములుగా నమోదైనాయి. ఇవన్నీ వ్యవసాయ భూములు. 1,53,00,000 ఎకరాలు వ్యవసాయ భూమి. దీంట్లోకించి దాదాపు 69 లక్షల మంది పట్టాదారులే ఉన్నారు. ఇళ్ళకించి ఎంత? 69 లక్షలు. సో 69 లక్షల మంది పట్టాదారులు ఉన్నారు. అయితే ఇందులో కొన్ని సాగు యోగ్యం కాని భూములు కూడా ఉన్నాయి. దీంట్లోకించి ఈ 69 లక్షల మంది పట్టాదారులు ఎవరైతే ఉన్నారో ఈ 1,53,00,000 ఎకరాలు ఏవైతున్నాయో ఇళ్ళకెళ్ళే సాగు యోగ్యం కాని భూములు ఉన్నాయి, సాగుకు పనికిరాని భూములు.
సాగుకు పనికిరాని భూములు ఉన్నాయట. దీనిలోకించి వాటిలో ఎటువంటి పంటలు పండే పరిస్థితి లేదు. అలాంటి వాటికి rythu bharosa ఇవ్వకూడదని కేబినెట్ నిర్ణయించింది. అందులో భాగంగా వ్యవసాయ యోగ్యం కాని భూములను గుర్తించాలని అధికారులను ఆదేశించారు. రెవెన్యూ వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ఆ భూములు సర్వే నంబర్లను గుర్తించారు. పెట్రోల్ బంకులు, ఫంక్షన్ హాళ్ళు, ఇక చూడుర్రి, పెట్రోల్ బంకులు, ఫంక్షన్ హాళ్ళు, పార్కింగ్ స్థలాలతో పాటు కొండలు, రాళ్ళు, రప్పలు ఉన్న భూములకు గత ప్రభుత్వం రైతు బంధు అందించినట్టు తెలిపారు. వీటితో పాటు రోడ్లు, హైవేలలో పోయిన భూములకు సైతం రైతు బంధు జమ చేసినట్టు గుర్తించారు. ఇలాంటి భూములను సర్వే నంబర్ల వారీగా గుర్తించి గ్రామ సభలు ఏర్పాటు చేసి ఏ ఏ సర్వే నంబర్లలో వ్యవసాయం యోగ్యం కాని భూములు ఉన్నాయో చదివి వినిపిస్తున్నారు. ఆ తర్వాత వాటిని ఆన్లైన్లో బ్లాక్ చేస్తున్నారు. ప్రాథమికంగా తేలిన లెక్కల ప్రకారం ఇలా సాగు పనికిరాని భూములు 3 లక్షల ఎకరాల వరకు నుంచి 3.5 లక్షల ఎకరాల మధ్య ఉన్నాయి. అవి పోను 1,49,00,000 ఎకరాల భూములకు rythu bharosa అందుతుందని వ్యవసాయ రెవెన్యూ శాఖ వర్గాలు వెల్లడించాయి. ఇక దీంట్లో విడతల వారీగా జమ చేస్తారట. rythu bharosa కోసం ప్రభుత్వం నిధులు రెడీ చేసుకుంది. ఇప్పటికే 10,000 కోట్ల మేర నిధులు సేకరించింది. ఎంత? 10,000 కోట్లు నిధులు సేకరణ. సో rythu bharosa కోసం ప్రభుత్వం నిధులు రెడీ చేసుకుంది. ఇప్పటికే 10,000 కోట్ల మేర నిధులు సేకరించింది. ఇందులో రైతు భరోసాకు అవసరమైన 8,900 కోట్లు మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ త్వరలోనే ఉత్తర్వులు ఇవ్వనున్నట్లు తెలిసింది. ఈ మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. అయితే ఏకకాలంలో కాకుండా ఎప్పటిలాగే విడతల వారీగా రైతు భరోసాను ప్రభుత్వం జమ చేయనుంది. ఎకరాకు 6,000 చొప్పున 1,49,00,000 ఎకరాలకు ఇస్తే 8,900 కోట్లు అవుతుంది. గతంతో పోలిస్తే ఇది దాదాపు 1,500 కోట్లు ఎక్కువ. ఏ ఏ గ్రామాల్లో సాగు యోగ్యం కాని భూములు డిజిటల్ బ్లాకింగ్ పూర్తయిందో ఎట్లనే ఇక్కడ ఒక తిరకాసు ఉంది. గత ప్రభుత్వం కంటే ఎక్కువ భూములను మైనస్ చేసినా కూడా, సాగు యోగ్యం కాని భూములని, వెంచర్లని, గుట్టలని, రాళ్ళని, రప్పలని చేసినా కూడా బడ్జెట్ అయితే ఆ గతంతో పోలిస్తే 1,500 కోట్లు ఎక్కువైతున్నాయట. ఏ ఏ గ్రామాల్లో సాగు యోగ్యం కాని భూములు డిజిటల్ బ్లాకింగ్ పూర్తయిందో ఆ గ్రామాల్లో ఎకరా వరకు భూమి ఉన్న రైతులకు ఈ నెల 26 వరన పెట్టుబడి సాయం అందనుంది. ఇక్కడ తిరకాసు ఉంది. ఒక్కసారి నువ్వు దీన్ని తిప్పితే నేను ఈ తిరకాసు ఎంత చెప్తా. ఏ ఏ గ్రామాల్లో సాగు యోగ్యం కాని భూముల డిజిటల్ బ్లాకింగ్ పూర్తయిందో అంటే డిజిటల్ బ్లాకింగ్ అంటే మీరు మార్కింగ్ అనుకోరిగా, మీ భాషలో అర్థమయ్యే చెప్తా. మార్కింగ్ అంటే మార్కింగ్ అని కూడా కాదు, గుర్తింపు లేదంటే గుర్తించిర్రు, గుర్తింపు పూర్తి కావాలి. మీ మీ ఊర్లలో సాగుయోగ్యం కాని భూములను డిజిటల్ బ్లాక్ చేసి ఆ భూములను బ్లాక్ చేసిన ఊర్లలో మాత్రమే డిజిటల్ పూర్తయిందో ఆ గ్రామాల్లో ఎకరా వరకు భూములున్న రైతులకు, ఎకరా భూములున్న రైతులకే ఫస్ట్ ఎకరం వరకే, ఎకరం లోపే rythu bharosa.
అర్థమైందా? ఈ ఫస్ట్ ఫేజ్లో rythu bharosa ఎవరికి వస్తుంది? మీ ఊర్లల్లా వ్యవసాయానికి పనికిరాని భూములను గుర్తించి బ్లాక్ చేసి అయిపోయిన ఊరు ఉంటే ఆ ఊరిలో ఎకరం లోపు ఎకరం వరకు ఉన్న రైతులు ఎవరైతే భూములు ఉన్న రైతులు ఉంటారో వాళ్ళకు ఈ 26 తారీఖు జనవరి 26 తారీఖు నాడు rythu bharosa పడుతుంది. మిగతా వాళ్ళు ఆశ పెట్టుకోకూరి, జర టైం పడుతుంది. జర అంటే టైం పడుతుంది అంటే మీన్స్ నెక్స్ట్ ఫేజ్లో పడుతాయి అన్నట్టు. ఇక ఆ గ్రామంలో ఎకరాకు వరకు భూములను రైతులకు ఈ నెల 26 పెట్టుబడి సాయం ఉంది. ఇలా విడతల వారీగా పూర్తి స్థాయిలో నిధులను 15 రోజుల్లోగా రైతుల ఖాతాలో జమ. అక్కడ నుంచి జనవరి 26 నుంచి 15 రోజులలో మళ్ళీ అందరికీ వస్తాయి. కాకపోతే జనవరి 26 తారీఖు నాడైతే ఆశలు పెట్టుకోకూరి ఆనాడు ఒక ఎకరం ఉన్న వాళ్ళకి వస్తాయి, మిగతా వాళ్ళకు day by day day by day వస్తూనే ఉంటే 15 రోజులలో అందరికీ వస్తాయి, ఎన్ని ఎకరాలు ఉన్నా సరే. ఇక అయితే టీజీబీలో ఏపీజీవీబీ విలీనం నేపథ్యంలో ఆయా బ్యాంకుల ఖాతాలు ఉన్న రైతులకు పెట్టుబడి సాయం జమ చేస్తే టెక్నికల్ సమస్యలు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం గుర్తించింది. ఒకవేళ ఈ నెల 25 కల్లా ఆ బ్యాంకు నుంచి క్లారిటీ వస్తే మరుసటి రోజు యథావిధిగా నిధులు జమ చేస్తామని, లేదంటే ఆ ఖాతాదారులకు తర్వాత జమ చేస్తామని ఉన్నతాధికారులు చెప్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఏపీజీవీబీ అని మీ పచ్చ పుస్తకాలు ఉంటాయి కదా, ఒక షర్టు బొమ్మ ఉండి అగో వాళ్ళకి ఆ బ్యాంకు పేరు మారినాయి. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఉండే అది తెలంగాణ గ్రామీణ వికాస్ బ్యాంక్ లాగా మారింది. దాంట్లో కొన్ని టెక్నికల్ సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా పూర్తి స్థాయిలో కార్యకలాపాలు ప్రారంభం కాలే కాబట్టి వాళ్ళకి ఏమైనా సమస్య ఉంటే ఆ బ్యాంకులు క్లారిటీ ఇస్తే ప్రభుత్వం వాళ్ళకి కూడా ఇస్తుంది. లేదు సార్ ఇప్పుడే అకౌంట్లో పడే అని వాళ్ళు ఏమైనా చెప్తే దాన్ని ఒక 4 రోజులు ఆపుతారు. ఇక ఆ బ్యాంకులో ఉన్న ఖాతాలు ఉన్న వాళ్ళు కూడా జరసేపు ఓపిక పట్టాలి. సో మొత్తంగా లెక్కనైతే తేలింది రైతు భరోసాకు సంబంధించి 1.49 కోట్ల ఎకరాలకి 88,900 కోట్ల రూపాయలు అయితే అవసరం. మొత్తంగా మిగతా అన్నిటి కలిపి ఒక 10,000 కోట్ల రూపాయలు అయితే నిధులు ఆల్రెడీ సేకరించి పెట్టింది అనేక సంక్షేమ పథకాలు. అట్లకే సాగు యోగ్యం కాని భూములు 3 లక్షల వరకు ఇప్పటికే గుర్తించింది. అది 3.5-4 లక్షల వరకు అయితే పోయే అవకాశం అయితే ఉందట. సో జనవరి 26 తారీఖు నాడు మొదటి విడతగా మీ మీ ఊర్లలో డిజిటల్ బ్లాకింగ్ పూర్తయి సాగు యోగ్యం కాని భూములను గుర్తించిన ఊరైతే దాంట్లో మిగతా వాళ్ళకి ఎక్కువ ఎకరం లోపు ఉన్న వాళ్ళకు జనవరి 26 తారీఖు నాడు పడతాయి, మిగతా వాళ్ళకు తర్వాత తారీఖులలో పడతాయి.